ఏందది?
ఇది?
ఏందది?
చూసుకో నువ్వే ఏందో అది. నీకు తెలియదా నీకు నీ బైక్ లో ఉండేది?
ఏముంది? ఏ ఛీ, ఏ ఛీ, ఏ ఛీ.
ఏది? ఏది?
అది ఏందది అసలు?
ఏంటది నీకు తెలియదా? బ్రా ఇది లేదా? బ్రా ఇది. ఎంతమంది తిరుగుతున్నావు? ఏ అమ్మాయిలతో తిరుగుతున్నావు నువ్వు అసలు?
నా ఇయ్యాల గిట్ట పెట్టుకొని ఇట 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 పెట్టుకొని ఇట తిరుగుతానలే, ఇట పెట్టుకొని ఇట తిరుగుతానలే.
తిరుగు తిరుగు.
<laughs> No, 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 no. <laughs>
ఏం ఇంకా రాలేదే? ఏంది ఇది ఇంత పెద్దగా ఉంది? ఏమన్నా అసలు ఏంది అసలు ఇది? సచ్చిండ్రు నా చేతుల్లో పనికిమాలుడు. హలో రా ఇట్రా, నీ బైక్ దగ్గర ఉన్నా, ఇట్లా తొందర రా, ఒక్క నిమిషంలో రావాలి నువ్వు రా. సచ్చినాలే నా చేతుల్లో.
ఆ కాదే, ఏంది ఏంది వచ్చినప్పటి నుంచి ఏంది తుత్తరంటానా?
ఏంది అసలు ఇది?
ఏంది ఏంది నాకేంది?
ఏంది అసలు ఇది? ఎవరిది ఇది? నేనైతే ఈ మోడల్ నేను వేసుకున్నా, అసలు ఎవరిది ఇది?
ఏంది ఎవరిది?
ఎంతమంది తిరుగుతున్నావు? ఏ అమ్మాయిలతో తిరుగుతున్నావు నువ్వు అసలు? నీ బైక్ లో అసలు ఎందుకు వచ్చింది ఇది?
ఏంది ఏం ఎరి పట్టిందే?
ఎర్రి గిర్రి కాదు, అసలు ఎందుకు వచ్చింది ఇది?
ఏందది? ఏందది?
చూసుకో నువ్వే ఏందో అది. నీకు తెలియదా నీకు నీ బైక్ లో ఉండేది?
ఏముంది? ఏ ఛీ, ఏ ఛీ, ఏ ఛీ. ఏంది ఇది వచ్చింది నా చేతిలోకి?
కత్తలు పడాకు, ఇది అసలు నేను వేసుకోను, నువ్వు ఎందుకు తీసుకొని వచ్చినావు?
చెప్పు తీసుకొని కొడతాం మరి.
మర్యాదకు మాట్లాడు, చెప్పు నీ తీసుకొని కొడతాను అట్లనే. అసలు ఎందుకు వచ్చింది ఇది అమ్మాయిలది? ఎంతమంది తిరుగుతున్నావు? ఏ అమ్మాయితో తిరిగినావు? అసలు ఈ ముందర ఎందుకు వచ్చింది ఇది నీకు? నాకు అర్థం కాక అడుగుతా.
నువ్వు నా బ్యాగ్ లో పెట్టి ఏంది నువ్వు నాతో మాట్లాడతావు?
నువ్వు
DJ Shabir.
ఆపు, ఇది నాది కాదు, నేను అసలు ఇట్లా వేసుకోను. నీకు చెప్తే అర్థం కాదా?
ఏంది?
ఇది అసలు నీదంతా ఎందుకు వచ్చింది ఇది?
నాకేం తెలుసు, నాకేం తెలుసు, నాకేం తెలుసు ఇది?
అసలు నీకేం తెలుసు అంటే తెలియదా నీకు అది?
అది ఏంది అది అసలు?
ఏంటది నీకు తెలియదా? బ్రా ఇది లేదా? బ్రా ఇది ఆ మాత్రం తెలియదా నీకు? చేతిలో పట్టుకో, పట్టుకో.
ఆడదెంగు నాకెందుకు అది?
ఏంది నీకు తెలియదా అసలు? నీ బైక్ లోకి ఎందుకు వచ్చింది నాకు అది చెప్పు.
అది ఎవరిదో.
ఎంత మంది అమ్మాయిలతో తిరుగుతున్నావు నువ్వు?
అంతే, నాకు ఒక్కటే రీజన్ చెప్పు నాకు. నువ్వు ఎంతమంది తిరుగుతున్నావు? నేనైతే అట్లా వేసుకోను, నేను అట్లా చెయ్యను. నువ్వెందుకు తిరుగుతున్నావు నాకు చెప్పు, ఒక్క మాట అంతే. ఏ అమ్మాయితో తిరిగినావు?
ఏంది
ఎందుకు ఆడబెట్టినావు? అసలు బైక్ లోకే బ్రా వచ్చిందంటే అసలు ఎందుకు వచ్చింది నీకు? అట్లా వచ్చిందంటే ఏందో సంథింగ్ ఏదో రాంగ్ చేసినావు.
అసలు నాకు ఆ బ్రా ఎట్టొచ్చిందో ఏందో నాకేం తెలియదు.
అది నాకు సంబంధం లేదు. నీ బైక్ లోకి ఎందుకు వచ్చింది? నీ బైక్ లోకి ఎందుకు వచ్చింది అంతే నాకు.
నేను అయ్యాలు గిట్ట పెట్టుకొని ఇట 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 పెట్టుకొని ఇట తిరుగుతానలే, ఇట పెట్టుకొని ఇట తిరుగుతానలే,
తిరుగు తిరుగు
DJ Vinay Maudyala.
తిరుగుతున్నావేమో, నాకేం తెలుసు?
ఇట పెట్టుకొని తిరుగుతానా? నేను తిరుగుతానా ఏమన్నా?
ఏమో నాకు తెలియదు.
అంటే నేను వేసుకుంటానా?
నువ్వు అది వేసుకుని తిరుగుతున్నావు అనలే, అది వేసుకున్న అమ్మాయితో తిరుగుతున్నావు అని అంటున్నా నేను.
అంటే నేను అమ్మాయితో తిరుగుతాను.
అవును, లేదంటే అది రాదు.
నీకేమన్నా మెంటల్ ఏమన్నా ఎక్కిందా ఎటేటా?
నీకేమైనా మెంటల్ ఎక్కిందా, నాకేమైనా మెంటల్ ఎక్కిందా? కాదు, అది నీ బైక్ లోకి ఎందుకు వచ్చింది? ఇప్పుడు దొరికిపోయిన వడ్డంగా నువ్వు మర్యాదగా చెప్పు ఎవరో, నేనేమనను.
చూడు నాకు తెలియదు ఆ బ్రా ఏందో ఆ పంచాయతీ ఏందో నాకేం తెలియదు. నా బైక్లో ఉండేదని గ్యారెంటీ ఏంది?
నీ బైక్ లోంచే నేను తీసిన, ఇక్కడ ఉండింది, ట్యాంక్ దగ్గర ఉండింది. ట్యాంక్ దగ్గర ఉండిందంటే ఏదో నేను రమ్మని చెప్పినా కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ గా సంథింగ్ ఏదో కాల్ సంథింగ్ ఏదో అని చెప్పి పెట్టి మర్చిపోయినట్టున్నావు. నిజంగా చెప్పు, నేనేమనను, నాకు ఎవరో చెప్పు, ఏ అమ్మాయితో తిరుగుతున్నావో చెప్పు.
చూడు అది నాకు తెలియదు అసలు. నాకు
నీకు తెలియకపోతే నీ బండి కవర్ ఎట్లొస్తుంది నీకు? ఎట్లొస్తుంది? నీకు తెలియకపోతే నీ బండి కవర్ ఎట్లొస్తుంది నీకు? ఎట్లొస్తుంది? ఎట్లొస్తుంది అనేది?
ఏమో మా ఫ్రెండ్స్ ఏమన్నా పెట్టినారేమో.
మీ ఫ్రెండ్స్ అంటే మీ ఫ్రెండ్స్ వేసుకొని తిరుగుతానండి ఏమన్నా? ఛీ, అబద్ధాలు చెప్పని కన్నా అతికినట్టుండాలి.
నిన్న మర్చిపోయినా, మా ఫ్రెండ్ వేరే అమ్మాయి షాపింగ్కి పోయినాం.
ఎడి వాడికి ఫోన్ చేయి.
ఫోన్ ఎందుకులే ఇప్పుడు, కానీ
ఆ ఫోన్ ఎందుకులే అని అంటుంటే ఇంకా ఏదో తేడా ఉంది.
ఫోన్ ఇంట్లో పెట్టి వచ్చినా, నువ్వు తొందరగా రా అంటే.
అంటే నేను ఫోన్ చేసి 1 minute లో రా అంటానే ఫోన్ గబగబా ఇంట్లో పెట్టేసి పరిగెత్తుకుంటూ వచ్చినావు.
ఛార్జింగ్ లేదు, ఛార్జింగ్ లేదు,
ఛీ, అబద్ధాలాన్ని కన్నా అతికినట్టుండాలి. థూ నీ బతుకు. ఏ అమ్మాయితో తిరుగుతున్నా నాకు మర్యాదగా చెప్పు, నేను సీరియస్ గా అడుగుతున్నా.
నాకు ఏ అమ్మాయి లేదు, నువ్వే నాకు ఉండేదని చెప్పినా కదా.
నాకు నమ్మకం లేదు,
ఏంది నమ్మకం లేదు?
నమ్మకం లేదు.
చూడు దండం తల్లి నీకు, నేనైతే సరే
నువ్వు నాకు దండం పెట్టుకుంటావో ఏం చేస్తావో నాకు తెలియదు, అదైతే ఎవరో చెప్పు.
చూడు నాకు సంబంధం లేదు.
ఏంటి సంబంధం లేదు? ఏంటి సంబంధం లేదు?
కరెక్ట్గా వచ్చింది అది అయిపోయాని. నీ పని అయిపోతుంది ఇప్పుడు.
ఏంది ఇప్పుడు కొడతావా ఏమన్నా?
కొట్టడం కాదు, సంపి పడదొబ్బుతుంది అట్లని. అసలు ఎందుకు వచ్చింది అది చెప్పు.
నాకేం తెలుసు?
నీకు తెలియకుండానే వచ్చింది నీ బైక్ లోకి.
చూడు, నాకు మెంటల్ వచ్చి చంపుతా నేను.
ఏంది సంపేది? నేను చంపుతా నిన్ను, ఎక్కువ వాగాకు.
చూడు, నాకు సంబంధం లేదు, రీజన్ లేకుండా మాట్లాడకు, నాకు కోపం తెప్పారు.
రీజన్ లేకుండా కాదు అది నీ బైక్ లోకి వచ్చిందంటే.
దండం తల్లి, నీకు ఆ ఫోన్ తెచ్చి నేను ఫోన్ మాట్లాడిచ్చా వచ్చా, సరేనా?
పో పో
ఓకేనా? ఎందుకు ఊరికే బెన్నే వచ్చా నీకు, సరేనా?
పో. సో గైస్ చూసారు కదా ప్రాంక్ అయితే నేనైతే మా వాడికి సినిమా చూపించాను, నిజంగా చాలా భయపడ్డాడు. సో వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.